రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మన యొక్క ప్రవర్తన అంతటి మీద దేవుని యొక్క అధికారానికి మనం ఒప్పుకోవాలంట. అంటే మనము వేసే ప్రతి అడుగులోనూ, మనము తీసుకునే ప్రతి నిర్ణయములోనూ, మన ప్రతి ఆలోచన విధానములోనూ ఆయన దృష్టికి అది సరైనదా కాదా అని సరిచూసుకోవటము అనేదే మన యొక్క ప్రవర్తన ఆయనకు అప్పగించుట, లేక మన ప్రవర్తన మీద ఆయన అధికారమునకు ఒప్పుకొనుట. సాధారణంగా మానవులకు ఉన్నటువంటి సహజ స్వభావంను బట్టి వారు అనుకున్నదే సరైనది అని, వారు తీసుకున్న నిర్ణయాలే సరైనవని వారు భావిస్తూ ఉంటారు. ఇతరులు ఒకవేళ మంచి చెప్పినా సరే వారు అంగీకరించలేరు. దానికి గల కారణము వారికి ఉన్నటువంటి అహంకారం కలిగినటువంటి మనస్సే. నాకే అన్నీ తెలుసు అనేటువంటి హృదయము వల్ల ఆ అహంకారం అనేది వస్తుంది. అయితే ఏ మానవుడు ఏది కూడా సంపూర్ణంగా తెలిసినవాడు కాదు అని లేఖనము మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రతిరోజు మనము నేర్చుకోవలసిన వారమై ఉన్నాము. ఆ నేర్చుకునేది లోకము నుండి కాకుండా సిలువలో మరణించిన యేసు యొద్ద నుంచి నేర్చుకుంటే అది మనకు మేలుగాను ఉపయోగకరంగాను ఉంటుంది. ఆ రకంగా నీవు నీ ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారానికి ఒప్పుకొని నిన్ను నీవు తగ్గించుకొని దేవునికి నిన్ను అప్పగించుకున్నప్పుడు ఆయన నీకు సరైనటువంటి ఆలోచన ఇస్తాడు, సరైన బుద్ధి ఇస్తాడు, వివేచన జ్ఞానం కలిగినటువంటి హృదయం ఇస్తాడు. దేవుని యొద్ద నుంచి పొందుకున్న ఆ జ్ఞానముతో నీవు తీసుకునే ప్రతి నిర్ణయము సఫలమవుతుంది. నీవు వేసే ప్రతి అడుగు కూడా నీతిగానే, న్యాయముగానే, ఆశీర్వాదకరంగానే ఉంటుంది. కాబట్టి దేవునికి నీ యొక్క సమస్త జీవితం మీద అధికారాన్ని అప్పగించాలి. అంతే తప్ప నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. మన యొక్క జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనముగా ఉన్నది. మన యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకొని మనం నిర్ణయాలు తీసుకోకూడదు. అది అహంకారం కలిగిన వారు, గర్వం కలిగిన వారు చేసేటువంటి పని. నువ్వెవరు నాకు చెప్పేది, నాకు తెలియదా అనుకునేటువంటి గర్వము, అహంకారము బాలుడై ఉన్నప్పటి నుంచి ఉంటుందంట. అందుకే శిక్షాదండనము బాలుని యొక్క మూర్ఖత్వాన్ని తొలగిస్తుంది అని వాక్యలేఖనం మరి ఒక చోట సెలవివ్వటం మనం చూస్తున్నాము కదా. అట్లాగే వారు బాలురే కాదు, మరి మనము శరీరపరంగా ఎదిగినను ఆత్మలో ఎదగకపోతే పసిపిల్లలుగా బాలురుగానే ఉంటాము. అలాంటి వారిని దేవుడు తన శిక్షాదండనంతో సరిచేస్తాడు. అప్పుడు కూడా మనము లోబడి ఉన్నప్పుడు మాత్రమే. దేవుడు గద్దించినప్పుడు మనము లోబడి ఉండాలంట. దేవుడు మనల్ని శిక్షించినప్పుడు ఆ శిక్షను తృణీకరించకూడదంట. అప్పుడు ఆయన మన మార్గములన్నిటినీ సరాలం చేస్తాడు. మన త్రోవలన్నీ కూడా సరి అయినవిగా ఆయన మారుస్తాడంట. ఎప్పుడైతే ఆ రీతిగా నిన్ను నీవు తగ్గించుకొని, నీ అహాన్ని నీ గర్వాన్ని తగ్గించుకొని దేవునికి సంపూర్ణంగా నిన్ను నీవు అప్పగించుకుంటావో, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి నీవు ఒప్పుకుంటావో, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలం చేస్తాడంట. అప్పటి వరకు నీవు తీసుకున్న నిర్ణయాల వల్ల నీవు వంకర మార్గాల్లో ప్రయాణించినా సరే, నీవు పశ్చాత్తాపపడి దేవుని కనికరమును వెదకి ఆయన యొద్దకు మరలుకొన్నప్పుడు ఆయన నీ యొక్క మార్గములను సరాలం చేస్తాడు. వంకరగా ఉన్న నీ మార్గములన్నిటినీ తిన్నని మార్గములుగా చేస్తాడు. నీకు సరి అయిన ఆలోచననిస్తాడు. చక్కని జ్ఞాన మార్గాన్ని నీకు బోధించి ఇదే నీవు నడవవలసిన త్రోవ అని ప్రతి క్షణము నీకు పరిశుద్ధాత్మ ద్వారా తెలియజెప్పుతాడు. అప్పుడు నీ అడుగులు తొట్రిల్లకుండా, నీ పాదములు పక్కకు జరగకుండా, నీ కాలు జారిపోకుండా నీవు నీ యొక్క జీవన ప్రయాణాన్ని సరళమైన మార్గంలో కొనసాగించగలుగుతావు. క్షేమముగా నీ గమ్యాన్ని నీవు చేరుకొని ఈ లోకంలో నీ యాత్రను ముగించి దేవుని యొద్దకు ఆశీర్వాదకరంగా చేర్చబడతావు. ఇదే దేవుడు మనందరి యొద్ద నుంచి కోరుకుంటున్నది. కాబట్టి మనము మన యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా, సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకోకుండా దేవుని మీద ఆధారపడినప్పుడు ఇలాంటి క్షేమకరమైనటువంటి స్థితి మనందరికీ కూడా కలుగుతుంది. ఇది దేవుడు చేసిన వాగ్దానమే. ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు కదా. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు మనమే సొంత జ్ఞానంతో, ఈ లోక జ్ఞానంతో ఆలోచించి అనేక నిర్ణయాలు తీసుకొని అనేక పొరపాట్లు చేశామేమో, అనేక వంకర మార్గాలలో నడుచుకున్నామేమో. ఈ యొక్క సంవత్సరం ఆఖరి దినములలో మనము వాటన్నిటినీ దేవుని యొద్ద ఒప్పుకొని మార్చుకుందాము. నూతన సంవత్సరంలోనికి నూతన ఆశీర్వాదములతో మనము అడుగు పెడదాము. ఎందుకంటే నూతనమైనటువంటి మనస్సాక్షి, నూతనమైనటువంటి హృదయము, దీన మనస్సు, వినయము గల హృదయము కలిగి ఉండుట ప్రతి ఒక్క మనుష్యునికి అవశ్యము. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఈ వాక్య లేఖనం ద్వారా మన ప్రవర్తన అంతటి మీద మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అధికారాన్ని అప్పగించేద్దాము. మనలను మనము ఆయనకు సంపూర్ణంగా సమర్పించుకుందాము. అప్పుడు ఆయన మన త్రోవలను సరాలము చేసి ఆ మార్గములలో తన చేయి పట్టి మనలను నడిపించి ఆశీర్వాదం వైపు మనలను తోడుకొని వెళ్తాడు. ఇలాంటి కృప మనమందరము సంపూర్ణంగా పొందుకుందాము. దానికోసం ఆయన సన్నిధానంలో ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడవు, దయగలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. నీ కృపతో ఇప్పటివరకు భద్రపరిచినందుకే స్తోత్రాలయ. ఇదిగో నీవిచ్చిన వాక్యంను బట్టి కూడా నీకే వందనాలు. అద్భుతమైన రీతిలో మా ప్రవర్తన అంతటి మీద నీ అధికారమునకు ఒప్పుకొని మా స్వంత జ్ఞానాన్ని వదిలి నీ యొక్క జ్ఞానమునకు మమ్మల్ని మేము అప్పగించుకొని, మేము అహంకారమును గర్వమును తగ్గించుకొని దీన మనస్సును వినయం గల హృదయాన్ని నీ ఎదుట ప్రదర్శించినప్పుడు నీవు మా యొక్క త్రోవలను సరాలము చేసి ప్రతి వంకర మార్గాన్ని తిన్నని మార్గంగా చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తానని ఈ దినమున నీవు మరొకసారి జ్ఞాపకం చేసినందులకే నీకే వందనాలు. మరి ఇప్పటి వరకు ఒకవేళ మేము వంకర మార్గములలో నడుస్తూ ఉన్నాము, వాటన్నిటినీ కూడా మరి విడిచిపెట్టి నీ యొక్క సన్నిధానంలో భయభక్తులు కలిగి నడుచుకుంటూ మా ప్రవర్తన అంతటి మీద, మా ఆలోచనలన్నిటి మీద, మా ప్రతి అడుగులోనూ తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ నీ అధికారమునకు ఒప్పుకొని నీ చిత్త ప్రకారము మేము వాటన్నిటినీ చేసి ఆశీర్వాదంలోనికి, నిత్య ఆశీర్వాదంలోనికి మేము నడవగలిగేటట్లు ఈ దినమున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు నూతనమైన హృదయాన్ని ఇచ్చి మీరు ఆశీర్వదించి మీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.